వాస్వి శతమానం భౌతికి స్వాగతం సుస్వాగతం ఈ రోజు పుట్టినరోజు వారి పేరులో చెప్పిన వాస్వి నాయకులను చూద్దాం వజ్రవైడూర్య అలంకరణం మణిహారం మహాపుతం సంతోషమి ప్రతీక్షణ

प्रेजेंट मैंने था दिल्ली डिस्ट्रिक्ट बी फाइव जीरो वन फिर के बाद में भगवान राज इसलिए मेरी आवाज भी शायद मानो बहुत कुछ पोटेंशियल सुबह कांच तो शतं जी एव शरदो वर्धमान शतम हे ए मंदान शतमो वसंतान शतमिंद्राग्नी सावित बृहस्पति शतायुषा हविषेमं पुनर्दुहु

ఎక్సర్సైజ్కి కాలు నొప్పులతో చాలా మట్టి బాధపడుతుంది నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను ముందు నడిచేది కాదు నేను కింద కూడా కాదు ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల కేర్ ఇంటర్నేషనల్ వాస్పెన్ గురనాగ సింధు

डॉक्टर बी सुमन कुमार कलेक्टर डॉक्टर सेलेट करी नगर डिस्ट्रिक्ट बी वन जीरो सेवन जी वीर की वास्तव में गांडा से समरी वास्तव में शतमान में बहुत निचे पुतिन रोज बाता शतंजी वर्धामान शतम् है मंदान शतमु वसंतान शतमिंद्राग्नी साविता ब्रह्मस्पति सतायुषा हविशे मम पुनर्दुहु

లాక్డౌన్ లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను లాకర్ లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను సరిగా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది నగలన్ని పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లోన్ ని రేజ్ చేసేసాను ఒక్కొక్క రిక్వెస్ట్ కి సెపరేట్ అకౌంట్ టెన్ ఇయర్స్ వన్ సిక్స్ అండ్ మంత్స్ డీలైట్ యాప్ లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ లోన్ తీసుకోవచ్చు వాల్యూ కట్టిన నగల వాలిడిటీ త్రీ ఇయర్స్ సేఫ్టీ కి సేఫ్టీ డబ్బు కి డబ్బు గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరు అనుకుని ఉందరు కదా కేవీబీ డిజిటల్ గోల్డ్ లోన్ ఈ రోజు పుట్టినరోజు మరి పెళ్లి జరుపుకున్న శ్రీ వాష్ కన్యా పరమేశ్వర అమ్మవారి నుంచి మరియు వాసి నుంచి పుట్టినరోజు మరి శుభాకాంక్షలు తెలియజేసి తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం జై వాస్